హాయ్ ఆల్, karthika masam అందరూ ఎలా చేసుకుంటున్నారు? బాగా చేసుకుంటున్నారా? మేమైతే చాలా బాగా చేసుకుంటున్నాము. కార్తీక మాసంలో మేమైతే thrinadha swami vratham అయితే చేసుకుంటాము. ఈ సండే thrinadha swami vratham చేసుకుంటున్నాము. మేము వ్రతం ఎలా చేసుకుంటాం అనేది ఈ వ్లాగ్లో అయితే చూపించాలనుకుంటున్నాను. సో మీకోసం నేను వ్రతం ఎలా చేసుకుంటామో ఈ వ్లాగ్ అంతా షూట్ చేశాను. మేమైతే ఈ రకంగా చేసుకుంటాము. మరి మీరు ఏ టైప్లో చేసుకుంటారో అనేది కింద కామెంట్ చేయండి. వీడియోకి కంప్లీట్గా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మిస్ కాకుండా వచ్చేస్తాయి. So let's get start the video.
ఇక్కడ మేము త్రినాథ స్వామి మేళాకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాము. ఫస్ట్ పీటకి పసుపు రాసి ముగ్గు అయితే పెడుతున్నాము. ఈ వ్రతం రెండు విధాలుగా చేసుకోవచ్చు. మూడు మేళాలు ఒకేసారి అర్పించుకోవచ్చు, ఆర్ఎల్స్ ఒక్కొక్క మేళ ఒక్కొక్కసారి చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేస్తారంటే కార్తీక మాసంలో వచ్చే ఆదివారం రోజున చేస్తారన్నమాట. కొంతమంది వీలున్న వాళ్ళు ప్రతి ఆదివారం ఒక్కొక్క మేళ చేసుకుని అలా మూడు మేళాలు చేసుకుంటారు. వీలు కాని వాళ్ళు మూడు మేళాలు ఒకేసారి చేసుకుంటారు. మేమైతే ఎవ్రీ ఇయర్ మూడు మేళాలు ఒకేసారి చేసుకుంటాము.
రాగి, ఇత్తడి ఆర్
స్టీల్ చెంబులు తీసుకోవాలి. అవి దేవుడికి మాత్రమే యూజ్ చేయాలి. ఈ వ్రతానికి యూజ్ చేసినవి ఎవ్రీ ఇయర్ మేము యూజ్ చేసిన తర్వాత పక్కన పెట్టేస్తాము ఒక బాక్స్లో పెట్టుకొని, సో that అవి దేవుడికి మాత్రమే యూజ్ చేస్తాము. అలాగా ఒక్కొక్క మేళాకి మూడు మూడు చెంబులు అవసరమవుతాయి. మేము మూడు మేళాలు ఒకేసారి కలిపి చేసుకుంటున్నాం కాబట్టి తొమ్మిది చెంబులు తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. వాటిలోనే వాటర్ వేసుకొని కొంచెం పసుపు కొంచెం అక్షింతలు వేసుకొని మూడు మర్రి ఆకులు ఉంటాయి కదా వాటిని పెట్టుకోవాలి. వీడియోలో చూపించాను కదా, అలా పెట్టుకోవాలన్నమాట.
ఒక మేళాకి.
మూడు దీపాలు, మూడు మట్టి చిలుములు కావాలి. ఇప్పుడు చిలుములు అనేవి దొరకట్లేదు కాబట్టి దాని ప్లేస్లో మేము ప్రమిదలే పెట్టుకుంటున్నాము. వీడియోలో చూపించినట్టు అరేంజ్ చేసుకోవాలి. దీపాలు దీప్ ఒక చిలుమ ఒక దీపము పెట్టుకోవాలి. యాక్చువల్గా మా దగ్గర చిలుములు లేవు కాబట్టి వాటి ప్లేస్లో కూడా దీపాలే పెట్టుకుంటున్నాము. ఎడమ పక్కన వినాయకుడిని పెట్టుకొని ఒక్కొక్క మేళాకి ఒక్కొక్క త్రినాథ స్వాములను అయితే పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ ఆకు, ఒక్క, డబ్బులు. ఆకులు మూడు ఆకులు పెట్టాలి, ఒక వక్క పెట్టాలి, ఒక రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయల కాయిన్ కానీ మన ఇష్టం చిల్లర అవి పెట్టుకొని రెండు అరటిపళ్ళు అనేది పెట్టుకోవాలి. అలాగే ఒక్కొక్క మేళాకి నాలుగు తాంబూలాలు అయితే పెట్టుకోవాలి. ఒకటేమో వినాయకుడికి, మూడు ఏమో త్రినాథ స్వాములకి పెట్టుకోవాలి. మేము మూడు మేళాలు ఒకేసారి చేస్తున్నాం కాబట్టి మొత్తం ఇలా అరేంజ్ చేసుకున్నాము. తర్వాత పువ్వులు ఒక్కొక్క మేళాకు ఒక్కొక్క కొబ్బరికాయ అయితే పెట్టుకుంటాము మేమైతే. అలా పెట్టుకొని ఈ వీడియోలో చూపించినట్టు అరేంజ్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఒక మర్రి కొమ్మ, ఒక మామిడి కొమ్మ దేవుడికి అయితే పెట్టాలన్నమాట.
కార్తీక మాసంలో thrinadha swami vratham ఎందుకు చేసుకుంటారంటే, karthika masam శివునికి అలాగే విష్ణువుకి ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ వ్రతం అనేది కార్తీక మాసంలో చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారంటే కుటుంబం సుఖ సంతోషాలతో అలాగే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ వ్రతాన్ని అయితే చేసుకుంటారు. ఈ వ్రతకల్పం గూగుల్లో ఉంటుంది, లేకపోతే మార్కెట్లో త్రినాథస్వామి వ్రతకల్పం అనే పుస్తకాలు అవి అమ్ముతారు. మనం అక్కడి నుంచైనా కొనుక్కోవచ్చు. లేదంటే గూగుల్లో మనం త్రినాథస్వామి వ్రతకల్పం అంటే స్టోరీ వస్తుందన్నమాట, అలా కూడా చదువుకోవచ్చు. లాస్ట్లో ప్రసాదం కొబ్బరికాయ, అరటిపండు, ఆకు ఒక్క ఇవి మాత్రం కన్ఫామ్గా మనం దేవుడికి పెట్టి మనం ప్రసాదంగా పోవాలి.
తీసుకో.
ఇన్ కేస్ మీకు స్టోరీ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.